విజయవాడ సెంట్రల్లో ఏళ్ల తరబడి అసంపూర్తిగా ఉన్న గుణదల రైల్వే వంతెనని త్వరలో పూర్తి చేస్తామని ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. అసంపూర్తిగా ఉన్న రైల్వే వంతెనను అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. వంతెన నిర్మాణ పనులకు కావలసిన అనుమతులపై ఆరా తీశారు. త్వరలో వంతెన నిర్మాణం పూర్తి చేసి సీఎం చంద్రబాబుతో ప్రారంభోత్సవం చేయిస్తానని ఉమా తెలిపారు.
ఇప్పుడు 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ఎక్కడ వేసిన గొంగళ్ళ అక్కడేలాగా ఈ బ్రిడ్జిని చెదలబట్టి నాచుపట్టి పరిస్థితి. దీన్ని హైయెస్ట్ ప్రయారిటీగా తీసుకొని హైయెస్ట్ పొటెన్షియల్ ఉన్నటువంటి ఈ బ్రిడ్జిని పూర్తి చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మొన్న మాట్లాడటం జరిగింది. ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీకి, సంబంధిత శాఖ మంత్రికి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రైల్వే అధికారులు ఢిల్లీ బోర్డు వాళ్ళతో మాట్లాడి ఈ బ్రిడ్జికి పనులు వేగంగా పూర్తయ్యేదానికి అవకాశం వచ్చింది. అంటే గ్రౌండ్ లెవెల్లో అన్ని కూడా రెడీ చేసాం. 100% ఫైనాన్స్తో ఈ బ్రిడ్జిని పూర్తి చేయడానికి రైల్వే అధికారులు ఒప్పించాం. రైల్వే అధికారులు కూడా ముందుకు వచ్చారు. త్వరలో ఈ బ్రిడ్జిని మొదలు పెడతాం. ఎటువంటి పరిస్థితుల్లో మా హయాంలో దీన్ని పూర్తి చేసి మంత్రి గారి చేత కానీ ముఖ్యమంత్రి గారి చేత కానీ దీన్ని ప్రారంభోత్సవం చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.